ఓం నమో వెంకటేశాయ. ఇప్పుడు మనం SRK హై స్కూల్ నందు గోవింద భజన టీం ఆ ఉపాధ్యాయులతో ఇంటర్వ్యూ కార్యక్రమం చేయబడుతోంది. మొట్టమొదటిసారిగా చంద్రబాబు నగర్, రుద్రంపేట బైపాస్, వికాస్ నగర్ నందు మన అనంతపూర్లో SRK school ఉన్నది. ఇక్కడ ప్రతి ఒక్క విద్యార్థులతో ఇంటర్వ్యూ కార్యక్రమం చేపడుతున్నాం. ఎందుకంటే నెలలో ఏదో ఒక రోజు హనుమాన్ చాలీస కానీ, భగవద్గీత కానీ, గోవిందనామాలు కానీ చెప్పితే ఎలా ఉంటుంది, పిల్లలు నేర్చుకొని విద్యాభ్యాసం, దానికోసం ఈ కార్యక్రమం నూతనంగా గోవింద భజన మండలి మరియు సేవా సంఘం వారు ఈరోజు ఈ స్కూల్కి ఇచ్చేయడం జరిగింది. అంతేకాకుండా తాలంకి రాజాస్వామి గారు వారి ఇంటర్వ్యూ కూడా తీసుకోవడం చాలా శుభ సంతోషం. ఇలాగే ప్రతి ఒక్క విద్యార్థులు ప్రతి ఒక్క స్కూల్ నందు ఏకాగ్రతగా చదువుకుంటూ విద్యాభ్యాసంతో సహా భక్తి భావనలు కూడా వస్తే చాలా సంతోషంగా ఉంటుందని ఆశిస్తూ, హిందూ సాంప్రదాయాన్ని కూడా మనం మేలుకొల్పినట్టుగా ఉంటుందని ఈ చిన్న ఇంటర్వ్యూ కార్యక్రమం మొట్టమొదటిసారిగా ఈ గోవింద టీం చేస్తున్నారు. ఓం నమో వెంకటేశాయ.
వెంకటేశాయ. ఇంటింటా గోవింద భజనలు అనే ఒక కాన్సెప్ట్తో 365 శనివారంలో భాగంగా ఈరోజు 183వ శనివారం రుద్రంపేట బైపాస్ చంద్రబాబు నగర్ వారి స్వగృహనందు భజన కార్యక్రమం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మన కమిటీ గోవింద సేవా సంఘం ప్రధాన కార్యదర్శి రమేష్ తాలంకి రాజాస్వామి ఈ కార్యక్రమంలో నిత్యము ఎంత దూరమైనా పాల్గొంటున్నారు. వారు స్కూల్కి మా కమిటీ సభ్యులు వచ్చి ఇప్పుడు ఆ స్వామివారి ఇంటర్వ్యూ తీసుకుంటున్నాం. అలాగే ప్రతి స్కూల్లో భగవద్గీత, హనుమాన్ చాలీసా, గోవిందనామాలు ఒక వారంలో కానీ, 15 రోజులకు కానీ, నెలకు కానీ ఒక హాఫ్ అన్ అవర్ మన చిన్న పిల్లలకి చెప్పడం చాలా మంచిదని భావించుకుంటూ ప్రతి ఒక్క స్కూల్కి మా గోవింద భజన టీం వెళ్ళి అక్కడికి వారి అభిప్రాయాలు సేకరిస్తున్నాం. మ్యూట్లో పెట్టి.
వెంకటేశాయ.
ఎగిరిపోయింది, చెప్పు.
ఓం గురుభ్యో నమః. గోవింద సంఘం సేవా సంఘం వారికి ప్రత్యేక ధన్యవాదములు. SRK స్కూల్ దగ్గరికి ఇక్కడికి వచ్చినందుకు. ఇక్కడ గోవింద సంఘం వాళ్ళ యొక్క మొదటి గోల్ అంటే ప్రధాన లక్ష్యం ఏమంటే హిందూ ధర్మము ప్లస్ హిందూ కోనేటి వెంకటేశ్వర స్వామిది, వెంకటేశ్వర స్వామి కోనేటి రాయుడికి ప్రతి శనివారము ఒకరింట్లో ఉచితంగా భజనలు, పూజలు, అదేవిధంగా ఉచిత ప్రసాదం ఇచ్చి పంపించిన కార్యక్రమం పెట్టుకున్నారు. మొత్తం 365 శనివారాలు పెట్టుకున్నారు. దాంట్లో 183 శనివారంగా రుద్రంపేట చంద్రబాబు కాలనీకి రావడం జరిగింది. అదేవిధంగా మన స్కూల్కి విచ్చేసినారు. సో వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు. ఎవరన్నా సరే ఈ సమాజంలో ఇప్పుడు ఇది కలియుగము, కలికాలము, నామస్మరణ కొద్దిగా ఉపయోగపడుతుంది ప్రతి ఒక్క మానవునికి ఎదగడానికి. చదువు గురువులతో పాటు కొద్దిగా ఇది సాంప్రదాయం ప్రకారం ఉండాలి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఎవరన్నా దీన్ని గోవింద భజనలు చేయించుకోవాలని కోరిక ఉంటే వాళ్ళు మా గోవింద స్వామి అధ్యక్షుడు శ్రీ రమణ, ఈరన్ రమణ గారికి ఒక కాంటాక్ట్ అయ్యి చెప్పిన వాళ్ళు మనకి అవకాశం ఇస్తారు సార్. ఓం నమో వెంకటేశాయ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఓం నమో వెంకటేశాయ. మనది EVR devotional channel YouTube channel అండి. మీరు ప్రతి ఒక్కరూ ఆదరించండి. కేవలం ఒక డివోషనల్ మాత్రమే ఈ ఛానల్లో ప్రసారం అవుతుంది. ఇది భక్తాదులు గుర్తుంచుకొని మనం చేసే కార్యక్రమాలు 10 మందికి చేరుతాయండి, మీరు సబ్స్క్రైబ్, లైక్ చేస్తే. ఓం నమో వెంకటేశాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపదమొక్కులవాడ అనాథ.